Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తిక్. సో ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు హల్చల్ చేస్తున్నారు. అధిష్టాన పెద్దలందరినీ కలిసేసి రేపటి ప్రమాణ స్వీకారానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మీకు కొన్ని ఫోటోలు చూపిస్తా చూడండి. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ గారితో రేవంత్ రెడ్డి, సో రాహుల్ గాంధీ గారితో రేవంత్ రెడ్డి. సో అలానే ఇప్పుడు వాస్తవానికి వీళ్ళందరి అపాయింట్మెంట్ కోసం దేశంలో ఉన్న చాలా congress అతిరథ మహారథులు కొంతకాలం వెయిట్ చేసిన తర్వాత కానీ వీళ్ళ అపాయింట్మెంట్ దొరకవు. కానీ విత్ ఇన్ స్పాట్ డేలో వీళ్ళందరితో అపాయింట్మెంట్ ఫిక్స్ కావటం, వాళ్ళని కలవటం, వాళ్ళని ఆహ్వానించటం, వాళ్ళతో ఇతర విషయాలన్నీ డిస్కస్ చేయటం, ఇదంతా ఒక్క పూటలో జరిగిపోయింది. ఖర్గే గారిని కూడా కలిశారు రేవంత్ రెడ్డి గారు, ఇతర ఏఐసీసీ పెద్దలను కలిశారు, ఏఐసీసీ సెక్రటరీలతో భేటీ అయ్యారు, డీకే శివకుమార్ గారితో నిన్న నైట్ పోగానే భేటీ అయ్యారు. సో విడివిడిగా అందరినీ కలిసి ఆహ్వానిస్తున్నారు. ఇతర రాష్ట్ర అంటే ఇతర congress పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా రకరకాల భేటీలు. అంటే నేను చెప్పేది ఏంటంటే, వాస్తవానికి వీళ్ళందరూ అపాయింట్మెంట్ కోసం దేశంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు, దేశంలో సీనియర్ తరబడి నాయకులు వీరందరూ చాలా వెయిట్ చేస్తుంటారు. కానీ విత్ ఇన్ స్పాట్ టైం వీరందరూ అపాయింట్మెంట్ రేవంత్ రెడ్డి గారికి పోగానే దక్కటం, వెంటనే టైం అసలు వేస్ట్ కాలేదు. ఒక్క పూటలో వీరందరినీ కలవటం, వీళ్ళని ఆహ్వానించడం, వీరితో విడివిడిగా భేటీలు కావటం, ఇవన్నీ ఒక్క పూటలో జరిగిపోయాయి. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇది రేవంత్ రెడ్డి గారికే సాధ్యమని నేనైతే అనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇంకోటి కూడా మీకు చెప్పదలుచుకున్నా, ఈ రేవంత్ రెడ్డి గారికే సాధ్యం అనే మాట చెప్పడానికి కూడా ఇంకొక ఉదాహరణ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి సీఎం అనౌన్స్మెంట్ కూడా ఎక్కువ టైం పట్టలే. చాలామంది డిలే డిలే అన్నారు, కానీ డిలే అంటే ఆయన ప్రమాణ స్వీకారం రాజ్భవన్లో మొన్ననే అనుకున్నారు కాబట్టి వాయిదా పడింది కాబట్టి డిలే అన్నారు. కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో సీఎం తేల్చేశారు. మామూలుగా congress ఖర్చులో ఫార్టీ ఎయిట్ అవర్స్లో సీఎం తేల్చడం అనేది చిన్న విషయం కాదు. కర్ణాటక సీఎం ఎన్నాళ్ళు జరిగింది? వారం రోజులు తేలింది. అక్కడ ఉంది పోటీ కూడా తక్కువ, సిద్ధరామయ్య గారు వర్సెస్ డీకే శివకుమార్ గారు. కానీ ఇక్కడ పోటీ చాలా ఎక్కువ. రేవంత్ రెడ్డి గారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు, శ్రీధర బాబు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అట్లా రకరకాల ప్రయత్నాలు చాలామంది చేశారు. మేమే సీఎం మేమే సీఎం అని చెప్పేసి. అక్కడ కాంపిటీషన్ ఇద్దరి మధ్య నడిచింది, కానీ వారం పట్టింది. కానీ ఇక్కడ ఫార్టీ ఎయిట్ అవర్స్లో తేల్చేశారు. దీనికి కారణం ఒకటి ఉంది. ఎందుకు ఇంత రేవంత్ రెడ్డి గారికి ఇంత ప్రయారిటీ ఇస్తున్నారు అంటే, దీనికి కారణం ఏంటి అంటే, రాబోయేటువంటి నూట ఇరవై రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. తెలంగాణ నుంచి ఎక్కువ ఎంపీలు ఎక్స్పెక్ట్ చేస్తుంది congress. అది రేవంత్ రెడ్డి గారు అయితే సాధ్యం అని చెప్పేసి congress బలంగా నమ్ముతుంది. ఆయన క్రౌడ్ పుల్లరు, డైనమిక్ లీడరు, రెండోది కేసీఆర్ గారు లాంటి ఒక గట్టి లీడర్ను తట్టుకొని నిలబడగ పార్టీని సంస్థం చేయాలంటే, పార్టీని ఎన్నికల్లో గట్టిగా నిలబెట్టాలి, గెలిపించాలి అంటే అది రేవంత్ రెడ్డి గారితో సాధ్యం అని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారు. ఈ ఎన్నికలు మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు తన భుజస్కంధాల మీద వేసుకొని గెలిపించారనేది హైకమాండ్ విశ్లేషణ. వాస్తవానికి గత ఎనిమిది నెలలు బ్యాక్ congress పార్టీ పరిస్థితికి ఇప్పటికీ చాలా తేడా, హ్యూజ్ గ్యాప్. వాస్తవానికి హ్యూజ్ గ్యాప్ వచ్చేసింది, బాగా పెరిగింది. వాస్తవానికి ఎనిమిది ఎనిమిది నెలల క్రితం పార్టీ పరిస్థితి ఏంటంటే, ఏ బై ఎలక్షన్ చూసినా, ఏ జీహెచ్ఎంసీ ఎన్నికలు చూసినా పార్టీ చాలా అంటే అసలు డిపాజిట్ కూడా రాని పరిస్థితి. అక్కడ నుంచి అరవై నాలుగు స్థానాలకు పార్టీని పట్టుకొచ్చారు రేవంత్ రెడ్డి గారు. నాకు తెలిసి మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత కానీ ఎప్పుడూ congress కి ఈ స్థాయి రిజల్ట్ రాలేదు తెలంగాణ ప్రాంతంలో. కానీ ఈసారి అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. మొట్టమొదటి టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చింది ఇరవై ఒక్క స్థానాలు, టూ థౌజండ్ ఎయిటీన్లో ఆ పార్టీకి వచ్చింది పంతొమ్మిది స్థానాలు, ఈసారి వచ్చింది అరవై నాలుగు స్థానాలు. కాబట్టి ఆ ప్ర దాన్ని తీసుకొచ్చింది ఖచ్చితంగా ఎంత అవునన్నా కాదన్నా రేవంత్ రెడ్డి గారు అనేది congress పెద్దల విశ్లేషణ. అందుకనే సీనియర్స్ లాబింగ్ కూడా లొంగకుండా రేవంత్ రెడ్డి గారికి ఆ ప్రయారిటీ ఇచ్చి ఆయన్ని ఫార్టీ ఎయిట్ అవర్స్లో సీఎంగా తేల్చేశారు. వాస్తవానికి ఇంత అంతకు ముందే తేల్చేశారు, కాకపోతే సీనియర్స్ని బుజ్జగించి మాట్లాడి వాళ్ళ తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి ఆ టైం పట్టింది. అదే నేను అనేది ఏంటంటే రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా congress పార్టీని గెలిపించే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రయారిటీ దక్కుతుంది అనేది. మరి ఎందుకు ఇప్పుడు ఇంకో ఆ సమాచారం ఏంటంటే ఆయన వాళ్ళందరినీ కలిసేసి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి రావటం, మళ్ళీ హైదరాబాద్ ప్రయాణం కావటం జరిగింది. కాకపోతే ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ పిలిచారంటే హైకమాండ్ వెనక్కి ఎందుకు పిలిచారన్నది కానీ అన్న దాని మీద రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి. కానీ నాకున్న సమాచారం మేరకు ఎందుకు పిలిచారు అంటే రేవంత్ రెడ్డి గారితో పాటు ఎవరెవరిని ప్రమాణ స్వీకారం చేపించాలన్న దగ్గర చిన్న కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఒక ఐదు ఆరుగురు లీడర్తోనే రేపు ప్రమాణ స్వీకారం చేపిద్దాము, తర్వాత మిగతా వాళ్ళని రాజ్భవన్లో అన్ని సెక్షన్స్ కూర్పుతో అయిపోయిన తర్వాత, అన్ని జిల్లాల కూర్పు అయిపోయిన తర్వాత మంత్రివర్గం మొత్తం ఫైనలైజ్ చేసి రాజ్భవన్లో మళ్ళీ విడిగా ప్రమాణ స్వీకారం చేపిద్దాము, రేపు అందరితో కాకపోయినా ఒక ఐదు ఆరుగురితో చేపిద్దామని చెప్పేసి అనుకున్నారట. ఆ ఐదు ఆరుగురు ఎవరన్నా కానీ చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఎవరితో చేపిస్తే ఎవరికి కోపం వస్తుందో అనేటువంటి ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉంది. నేను అనుకోవటం రేవంత్ రెడ్డి గారితో పాటు మల్లు భట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం చేయొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకళ్ళు ప్రమాణ స్వీకారం చేయొచ్చు, ఇద్దరు ఒకళ్ళే. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు బీసీ సమాజ వర్గానికి సంబంధించిన నేత, కరీంనగర్ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే, ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. తర్వాత మన దామోదర్ రాజనరసింహ గారు, ఆయన ఎస్సీ సమాజ వర్గానికి సంబంధించినటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత, ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. సీతక్క ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన గిరిజన నాయకురాలు, ఆమె కూడా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. ఇట్లా ఒక ఐదు ఆరుగురు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయొచ్చు అని చెప్పి తెలుస్తుంది. మరి ఎవరెవరు చేస్తారు అనేది రేపు వేచి చూడాలి. రేపు ఒంటి గంట నాలుగు నిమిషాలకి ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా ఎల్బీ స్టేడియంలో జరగబోతుంది అనేది మనందరికీ అందుతున్నటువంటి సమాచారం. వాస్తవానికి ఏంటంటే ఈ ప్రమాణ స్వీకారంలో కూడా ఏ ఫైల్ని మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు స్వీకరిస్తారు, ఏ ఫైల్ మీద సంతకం పెడతారు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. నాకున్న సమాచారం మేరకు రెండు వేల నాలుగులో congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు చంద్రబాబు గారిని ఓడించేసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాజశేఖర రెడ్డి గారు సంతకం పెట్టిన మొట్టమొదటి ఫైలు ఉచిత విద్యుత్, వ్యవసాయానికి ఉచిత విద్యుత్. ఈ ఇప్పుడు కూడా అలానే మళ్ళా ఉచిత విద్యుత్ ఫైల్ మీద రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టబోతున్నారు అనేది. ఆ రోజేం వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఈ ఏడాది ఇంటింటికి ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును వాడుకోవడానికి అవకాశం ఇస్తూ congress ఒక హామీ ఇచ్చింది ఆరు గ్యారంటీలో భాగంగా అందులో ఇంటింటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అని చెప్పేసి దాని మీద రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టబోతున్నారని మనకున్నటువంటి సమాచారం. రేపు మొట్టమొదటి ఫైల్గా దాన్ని స్వీకరిస్తారని, దాని మీద సంతకం పెడతారనేది, అది తర్వాత ఆరు గ్యారంటీల మీద కూడా రివ్యూ చేస్తారనేది. ఆరు గ్యారంటీలు ఆయన ఫస్ట్ ప్రగతి భవన్కి వెళ్ళిన తర్వాత, అంటే సెక్రటరీకి సెక్రటరీకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటి రివ్యూ మనకి ఆరు గ్యారంటీల మీద చేస్తారని, తర్వాత ఒక్కొక్కటిగా అన్ని గ్యారంటీల అమలు కోసం నిర్ణయం తీసుకుంటారని, మొట్టమొదటిగా తర్వాత ఆరు గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద వెంటనే ఆర్డర్స్ పాస్ చేస్తారని మనకు అందుతున్న సమాచారం. ఆయనకి ఇప్పటికే పరిపాలనలో ఆయన మార్కు చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసాం, ఆయన ముఖ్యమంత్రిగా ఇంకా స్వీకరించలేదు, ప్రమాణం చేయలేదు, కానీ అప్పటికే ప్రగతి భవన్ని ప్రజాభవన్గా పేరు మార్చబోతున్నారని చెప్పేసి ప్రకటించేశారు. అంబేద్కర్ ప్రజాభవన్ అని చెప్పేసి అందరూ దాంట్లోకి రావచ్చు అని చెప్పేసి ఆయన మార్కు ఆయన వేయగలిగారు. తర్వాత ఇంకా ఇంకా చెప్పాలంటే సెక్రటరియట్లో కూడా ఇప్పుడు మీడియా పాయింట్ అనేది కేవలం గేట్ దగ్గరే ఉండేది, కానీ దాన్ని తీసుకుపోయి ఆ సెక్రటరియట్ లోపల గ్రౌండ్ ఫ్లోర్లో మీడియా పాయింట్ మీడియా పాయింట్ పెట్టబోతున్నారనేది మనకు ఉన్నటువంటి సమాచారం. దాని ద్వారా ప్రశ్నించే గొంతుకలను ఎంకరేజ్ చేయాలి, జవాబుదారీతనాన్ని పెంచాలి, పారదర్శకతను పెంచాలి, మీడియాకి ఎక్కువ అవకాశం ఇవ్వాలి, ప్రశ్నల్ని మనం ఆహ్వానించాలి, ప్రజాస్వామికంగా పరిపాలన ఉండాలి, ప్రజలందరికీ కలిసే అవకాశం ఉండాలి అనేది ఆయన అనుకుంటున్నారని తెలుస్తుంది. రెండోది, గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రజా దర్బార్ అని ఉండేది, అంటే మామూలు ప్రజలు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం రోజులో గంట రెండు గంటలో ఉండేది. ఇప్పుడు అలాంటి కార్యక్రమాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు పెట్టబోతున్నారు అనేది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం తెలుగు రాష్ట్ర గతంలో కేసీఆర్ గారు ఎవరిని కలవరు అని చెప్పేసి విమర్శ ఉండేది. ఇప్పుడు ఏపీలో జగన్ గారి మీద కూడా అదే విమర్శ, ఎవరిని కలవరు ఆయన అని చెప్పి. దానికి భిన్నమైనటువంటి తన ఐడెంటిటీని చూపించుకోవాలి, దానికోసం చెప్పేసి ప్రజా దర్బార్లు పెట్టాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. కాకపోతే ఢిల్లీలో ఇలా పూర్తి కసరత్తులో నిమగ్నమై ఉన్నారు. తనతో పాటు ఎవరిని ప్రమాణ స్వీకారం చేపించాలనే దాని మీద హైకమాండ్తో చర్చలు జరుపుతూ ఉన్నారు. అలా ఈ పాటికి హైదరాబాద్ కూడా బయలుదేరాల్సి ఉండే, కానీ ఆయన హైకమాండ్ పిలవడంతో ఎయిర్పోర్ట్కి వచ్చిన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కంబ్యాక్ వెళ్ళిపోయారు. హైకమాండ్తో చర్చ జరుపుతూ ఉన్నారు. రేపు రేవంత్ రెడ్డి గారితో పాటు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేస్తారనేది చూడాల్సి ఉంది. మొట్టమొదటి ఫైల్ మీద కూడా దేని మీద సంతకం పెడతారనేది కూడా చూడాల్సి ఉంది. నాకున్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేద్దామని చెప్పేసి అనుకొని ఈ విషయాలు మీతో పంచుకుంటున్నాను. Thank you.